నమస్తే అండి. ముందుగా అందరికీ నాగు స్వయం సమాచారం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భగవద్గీత వీడియో చెప్పుకుంటున్నామండి. అదే కంటిన్యూస్ అవుతుంది. అంటే లాస్ట్ వీడియోలో చెప్పాం కదండి, వాళ్ళు యుద్ధానికైతే సిద్ధమైనారు. ఒక్కొక్కరి పరిచయాలు, ముఖ పరిచయాలు, వాళ్ళు ఎలాంటి శంఖులు ఊదారు, నినాదం చేశారు, ఎవరెవరు ఎటువైపు ఉన్నారు అనేది సిద్ధమవ్వడం జరగడం అయిందని చెప్పుకున్నాం కదా. అదే కంటిన్యూస్ అనేది ఈ వీడియోలో కూడా జరగబోతుంది. సో ఎవరైతే ఇదివరకు మన ఛానల్స్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ని అయితే చేయడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతుంది. సో షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్దామండి. 22వ అధ్యాయం అన్నమాట. అంటే మొదటి అధ్యాయంలో చిన్న చిన్న భాగాలైన ఇది 22వ భాగాన్ని ఈరోజు నేను మీ ముందుకు తేబోతున్నానండి. సో అర్జున ఉవాచ అండి. మనము ధృతరాష్ట్ర ఉవాచ చెప్పుకున్నాము, సంజయ్ ఉవాచ చెప్పుకున్నాము. ఈరోజు వచ్చేసి మనం అర్జున ఉవాచ గురించి చెప్పుకోబోతున్నాం ఇక్కడ. అంటే అర్జునుడు ఏ విధంగా స్పందించారు వాళ్ళు చెప్పిన మాటలకు కానీ యుద్ధ సిద్ధతకు కానీ అనే విషయం ఇక్కడ మనం తెలుసుకోబోతున్నాం. సేనయోరుభయోర్ మధ్యే రథం స్థాపయమేచ్యుతః యావదేతార్నిరీక్షేహం యోధు కామానవస్థితః ధైర్యాయ సహ యోధ్యం నస్మిన్ రణసముద్మయే. అర్జున ఉవాచ, అర్జునుడు పలికెను, సేనయే అంటే ఇక్కడ అర్జునుడు ఉవాచ చెప్పారండి. ఎలా అర్జునుడు పలికెను ఏమని, సేనయో సేనల, ఉభయో రెండు, మధ్య మధ్య, రథం రథమును, స్థాపము నిలుపవలసింది. అంటే రెండు టీంలు అన్నమాట. రెండు టీంల మధ్యలో రథం పెట్టినారనమాట. మే నా యొక్క, అచ్యుత ఓ చ్యుతి లేనివాడా, యావత్ అంతఃవరకు, ఏతాన్ వీరనందరినీ, నిరీక్షే చూడగలిగిన, అహం నేను, యోద్ధుకామాన్ యుద్ధము చేయగోరి, అపస్థితాన్ యుద్ధరంగంలో నిలిచిన వారినై, కై ఎవరితో, మయా నేను, సహ కూడా నేను కూడా, ఏద్యం యుద్ధము చేయాలో, ఆస్మిన్ ఈ రణసముద్యమే యుద్ధయత్నంలో అని ఇక్కడ వివరణలు ఇచ్చారండి. అంటే ఈ సాంస్క్రిట్ వర్డ్స్ ఇచ్చారు కదా, వాటికి మీనింగ్స్ అండి ఇవి. సో క్లియర్గా మనం అర్థం చేసుకోవడానికి ఇలా సాంస్క్రిట్ వర్డ్స్ని కూడా మనకి అర్థ సమేతం ఇచ్చారండి ఇక్కడ. అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, దయచేసి రెండు సేనల మధ్య నా రథమును నిలపవలసింది. తద్వారా యుద్ధం చేయగోరి ఇచ్చట నిలిచిన వారిని ఈ మహాసంగ్రామంలో నేను తలపబడవలసిన వారిని చూడగలుగుతాను. అంటే ఎవరు ఇక్కడ నిల్చున్నారు అనేదాన్ని నేను చూడగలుగుతాను, నా రథాన్ని మధ్యలో నిలపండి అని ఇక్కడ చెప్పారండి. భాష్యము: శ్రీకృష్ణుడు దేవాది దేవుడే అయినప్పటికీ నిర్హేతుకమైన కరుణతో తన మిత్రుని సేవలో నెలకొన్నాడు. తన భక్తుల పట్ల అనురాగము చూపడంలో అతడు ఏనాడు విఫలము కాడు. అందుకే ఇక్కడ అతడు అచ్యుతునిగే సంబోధించబడినాడు. అంటే అచ్యుతుడు అని చెప్పారు కదండి ఇక్కడ. ఆయన పేర్లు సిచ్యువేషన్ బట్టి నామం అనేది బదలావణి అవుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది కదా మనం మొన్నటి లాస్ట్ వీడియోలో. సో రథసారథిగా అతడు అర్జునుని ఆదేశాలను అమలు చేయవలసి వస్తుంది. ఆ విధంగా చేయడానికి అతడు సంకోచింపని కారణంగానే అచ్యుతునిగా సంబోధించబడినాడు. తన భక్తునికి రథసారథి స్థానాన్ని స్వీకరించిన అతని దివ్యస్థితికి ఎప్పుడూ భంగము రాదు. అన్ని పరిస్థితులలో అతడు దేవదేవుడే, సర్వేంద్రియాధిపతి అయిన హృషికేశుడే. భగవంతుడు సేవకుని మధ్య సంబంధము అతి మధురమైనది, దివ్యమైనది. సేవకుడు సర్వదా భగవంతుని సేవ చేయడానికి సన్నిద్ధుడై ఉంటాడు. అదేవిధంగా భగవంతుడు కూడా భక్తునికి ఏదో కొంత సేవ చేసే అవకాశాన్ని ఎల్లప్పుడూ కోరుకుంటాడు. తాను ఆదేశాలను ఇచ్చేవానిగా అవడం కంటే తన విశుద్ధ భక్తుడు తననే ఆజ్ఞాపించే స్థానాన్ని స్వీకరిస్తే ఆ దేవదేవుడు ఎక్కువ ఆనందిస్తాడు. అతడు ప్రభువు కనుక ప్రతి ఒక్కరూ అతని ఆజ్ఞలకు లోబడి ఉంటారు. ఎవ్వరూ అతనిని ఆజ్ఞాపించే ఉన్నత స్థితిలో ఉండరు. కానీ విశుద్ధ భక్తుడు తనను ఆదేశించినట్లు కనిపించినప్పుడు తాను అన్ని పరిస్థితులలో అచ్యుతుడైన ప్రభువే అయినప్పటికీ ఆ దేవదేవుడు దివ్యానందాన్ని అనుభవిస్తాడు. భగవంతుని విశుద్ధ భక్తునిగా అర్జునుడు జ్ఞాతులతో సోదరులతో యుద్ధం చేయగోరలేదు. కానీ ఎటువంటి శాంతిమయ రాయబారాలకు ఏనాడు సమ్మించనని దుర్యోధనుని మొండితనము కారణంగానే అతడు బలవంతంగా యుద్ధరంగానికి రావలసి వచ్చింది. అందుకే యుద్ధరంగంలో ఉన్నట్టే ప్రముఖులను చూడటానికి అతడు ఆతృతపడ్డాడు. యుద్ధరంగంలో శాంతియత్నం అనే ప్రశ్నే లేనప్పటికీ వారిని అతడు తిరిగి చూడాలని అనుకున్నాడు. అవాంఛితమైన యుద్ధం వైపుకు వారెంతగా మృగ్గి ఉన్నారో అతడు చూడగోరాడు. యోస్యో మానాన వేక్షేహం యహ్ ఏతేత్ర సమాగతః ధార్తారాష్ట్రస్య దుర్యోధేరద్రే ప్రియ చికీర్షవః. యోసో మోనాన్ అంటే యుద్ధం చేయబోయే వారిని, అవేక్షే చూస్తాను, అహం నేను, ఏ ఎవరైతే, ఏతే వారు, అత్ర ఇక్కడ, సమాగతః సమకూడారో, ధార్తరాష్ట్రస్య ధృతరాష్ట్ర తనయునికి, దుర్బుద్ధే దుష్టబుద్ధి కలిగిన వాడు, యుద్ధే యుద్ధములో, ప్రియమును, చికీర్షవః చేకూర్చగోరి, దుష్టబుద్ధి కలిగిన ధృతరాష్ట్ర తనయునికి ప్రియమును చేకూర్చగోరి యుద్ధం చేయడానికి ఇక్కడకు వచ్చినానని నేను చూస్తాను. భాష్యము: తన తండ్రి అయిన ధృతరాష్ట్రుని సహాయంతో దుష్ట ప్రణాళికల ద్వారా పాండవుల రాజ్యాన్ని దుర్యోధనుడు అన్యాయంగా ఆక్రమించుకోవాలని చూశాడనేది బహిరంగ రహస్యం. కనుక దుర్యోధనుని పక్షంలో చేరిన వారందరూ అతని కోవకు చెందినవారే అయి ఉంటారు. అంటే ఇక్కడ వాళ్ళ స్వార్థం అనేది బయటపడలేదండి. బయటపడనీయకుండా వాళ్ళు యుద్ధానికి తయారీ అయినారని ఇక్కడ చెప్పినారు. యుద్ధము ప్రారంభము కావడానికి ముందు అర్జునుడు వారిని రణరంగంలో చూడాలనుకున్నది వారెవరా అని తెలుసుకోవడానికే గాని వారితో శాంతి మంతనాలు చేసే ఉద్దేశంతో కాదు. తన వైపే శ్రీకృష్ణుడు ఉన్న కారణంగా విజయము గురించి పూర్తి విశ్వాసంతో ఉన్నప్పటికీ తాను ఎవరితో తలపడాలో వారి బలాన్ని అంచనా వేయడానికి అర్జునుడు వారిని చూడగోరాడనేది ఈడ యథార్థము. అంటే ఇక్కడ అర్థం అంటే ఎవరున్నారని ఎందుకు తెలుసుకోవాలనుకున్నాడంటే వాళ్ళ కెపాసిటీని ఒక గెస్సింగ్ గెస్ చేయొచ్చు అని చూడాలనుకున్నారండి. శ్రీకృష్ణుడు తన వైపే ఉన్నాడు, విజయం నాదే అని తనకి అర్థమైనా కూడా ఆపోజిషన్లో ఎవరున్నారు, ఎవరే అంతే కదండి. ఇప్పుడు మన రెండు టీంలు ఉన్నాయంటే ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ బలంగా ఉన్నారా, ఏ విధంగా ఉన్నారు, గంభీరంగా ఉన్నారా, వీళ్ళని నేను ఓడించగలనా అని చాలా రకమైన క్వశ్చన్స్ ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు కలుగుతుంది కదా. సో అందుకని ఆపోజిట్ టీంలో ఎవరున్నారనేది చూడాలని కుతూహలంగా చూశాను, అంతేగాని వాళ్ళని శాంతపరచాలని కాదు, మనకి యుద్ధరాజీ అని చెప్పడానికి నేను చూడలేదు అని చెప్తున్నారు ఇక్కడ. అప్పుడు సంజయ్ ఉవాచ, సంజయుడు ఏమన్నారంటే, ఏవ ముక్తో హృషికేశో గుడాకేశాన భారతః సేనయోరు భయోర్మధ్యే స్థాపయత్న రథోయుత్తమం. సంజయ ఉవాచ, సంజయుడు పలికెను, ఏవం ఆ విధంగా, ఉక్త సంబోధింపబడినవాడై, హృషికేశ శ్రీకృష్ణ భగవానుడు, గుడాకేశన అర్జునునిచే, భారత ఓ భరతవంశీయుడా, సేనయో సేనల, ఉభయో రెండు, మధ్యే మధ్యలో, స్థాపయుత్త నిలిపాడు, రథోత్తమం ఉత్తమమైన రథమును. సంజయుడు పలికెను, ఓ భగవంత ఓ భరతవంశీయుడా, అర్జునునిచే ఆ విధంగా సంబోధించబడిన వాడై శ్రీకృష్ణ భగవానుడు ఉత్తమమైన రథమును ఇరుపక్ష సేనల మధ్యకు నడిపాడు. భాష్యము: ఈ శ్లోకంలో అర్జునుడు గుడాకేశునిగా చెప్పబడినాడు. గుడాక అంటే నిద్ర అని అర్థము. నిద్రను జయించిన వాడు గుడాకేశుడు అని పిలువబడతాడు. నిద్ర అంటే అజ్ఞానమని కూడా అర్థము. అంటే శ్రీకృష్ణునితో మైత్రి కారణంగా అర్జునుడు నిద్ర, అజ్ఞానము రెండింటినీ జయించాడు. పరమకృష్ణ భక్తునిగా అతడు శ్రీకృష్ణ భగవానుని క్షణకాలమైన మరచిపోలేదు. అదే భక్తుని నైజము మెలకువతో ఉన్నప్పుడు కానీ నిద్రలో ఉన్నప్పుడు కానీ భక్తుడు శ్రీకృష్ణుని నామరూప గుణలీలలను తలచకుండా ఉండలేడు. ఈ విధంగా శ్రీకృష్ణ భక్తుడు కేవలం శ్రీకృష్ణుని నిరంతరము తలుస్తూ నిద్ర, అజ్ఞానము రెండింటినీ జయిస్తాడు. ఇదే కృష్ణ భక్తి భావన లేదా సమాధి అని పిలువబడుతుంది. హృషికేశునిగా అంటే ప్రతి జీవి ఇంద్రియాలకు మనస్సుకు నిర్దేశకునిగా శ్రీకృష్ణుడు సేనల మధ్య రథమును నిలపమనడంలో అర్జునుని ఉద్దేశాన్ని తెలుసుకోగలిగాడు. అందుకే అతడు ఆ విధంగా చేసి ఇలా పలికాడు. ఏమని? భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యతాన్ సమవేతాన్ కురునితిః. భీష్మ భీష్మ పితామహుడు, ద్రోణ గురువైన ద్రోణుడు, ప్రముఖతః సమ్ముఖములో, సర్వేషాం అందరూ, చ కూడా, మహీక్షితాం భూపాలకులు, ఉవాచ పలికాడు, పార్థ ఓ పృథా కుమార, పశ్య చూడము, ఏతాన్ వీరందరినీ, సమవేతాన్ సమకూడిన, కురూన్ కురువంశీయులను, ఇతి ఈ విధంగా. భీష్ముడు, ద్రోణులు, ఇతర భూపాలకుల సమక్షంలో శ్రీకృష్ణుడు పార్థ ఇచట సమకూడిన కురువంశీయులందరినీ చూడు అని పలికాడు. భాష్యము: సకల జీవులలోని పరమాత్మునిగా శ్రీకృష్ణుడు అర్జునుని మనస్సులో ఏం జరుగుతున్నదో తెలుసుకోగలిగాడు. ఈ సందర్భంలో ఉపయోగింపబడిన హృషికేశుడనే పదము అతనికి సమస్తము తెలుసునని సూచిస్తున్నది. అర్జునుని సంబంధములో పార్థ అంటే కుంతీతనయుడు లేదా పృథాతనయుడనే పదము కూడా అదే విధంగా ప్రాధాన్యమును కలిగి ఉన్నది. పృథ తన తండ్రి అయిన వసుదేవుని సోదరి తనయుడు కాబట్టే రథసారథిగా కావడానికి తాను అంగీకరించానని శ్రీకృష్ణుడు మిత్రునిగా అర్జునునికి చెప్పగోరాడు. ఇక కురువంశీయులను చూడు అని అర్జునునితో పలికడంలో శ్రీకృష్ణుని ఉద్దేశమేమిటి? అక్కడే ఆగిపోయి యుద్ధం చేయవద్దని అర్జునుడు అనుకున్నాడా ఏమిటి? తన మేనత్త పృథ కుమారుని నుండి అటువంటి విషయాలను శ్రీకృష్ణుడు ఏనాడు ఊహించలేదు. ఈ విధంగా అర్జునుని మనస్సును శ్రీకృష్ణుడు స్నేహపూరిత హాస్యధోరణిలో ముందుగానే చెప్పాడు. త్రతాపశ్చత్ స్థితాన్ పార్థః పృథునత పితామహాన్ ఆచార్యాన్మాతులాన్ పృతాన్ పౌత్రాన్ సంకీస్తాత శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తత్ర అక్కడ, అపశ్చత్ చూశాడు, స్థితాన్ నిలబడి ఉండి, పార్థ అర్జునుడు, పితృన్ తండ్రులను, అతః కూడా, పితామహాన్ తాతలను, ఆచార్యాన్ గురువులను, మాతులాన్ మేనమామలను, భ్రాతృన్ సోదరులను, పుత్రాన్ పుత్రులను, పౌత్రాన్ మనుమలను, సౌఖీన్ మిత్రులను, తథా కూడా, శ్వశురావ్ మామలను, సుహృదః శ్రేయోభిలాషులను, చ కూడా, ఏవ నిక్కముగా, సేనయో సేనలో, ఉభయో రెండు పక్షాల, అపి కలిపి. ఇరుపక్షాల సేనల మధ్య అర్జునుడు అక్కడ తండ్రులను, తాతలను, గురువులను, మేనమామలను, సోదరులను, పుత్రులను, మనుమలను, మిత్రులను, అలాగే తన మామలను, శ్రేయోభిలాషులను చూశాడు. అంతే కదండి, ఎవరైనా కూడా ఇప్పుడు మనం ఒక పార్టిసిపేట్లో ఉన్నామనుకోండి, మన చుట్టూ మన చుట్టాలు, మనకు కావాల్సిన వాళ్ళ దగ్గర బంధువులు ఉన్నారంటే వాళ్ళ వైపు ఒక లుక్ అంటే ఇలా చూసి మళ్ళీ స్టార్ట్ అనేది చేస్తాం కదా, ఏదో ఒకటి చేయాలన్నా కూడా అట్లీస్ట్ వాళ్ళ ఆశీర్వాదం పొందడం ఇలాంటివి కూడా చేస్తాం కొన్ని సందర్భాల్లో. సో ఇక్కడ కూడా అదే చెప్పబోతున్నారండి. వాళ్ళకి చేరవలసిన వాళ్ళంతా ఒకవైపు ఉంటే వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా చూసుకొని చూశానని చెప్తున్నారు ఇక్కడ. భాష్యము: రణరంగంలో అర్జునుడు నానా రకాల బంధువులను చూశాడు. తన తండ్రికి సమకాలీకులైన భూరిశ్రవుని వంటి వారిని, తాతలైన భీష్ముడు సోమదత్తులను, ద్రోణాచార్యుడు కృపాచార్యుని వంటి గురువులను, శల్యుడు శకుని వంటి మేనమామలను, దుర్యోధనుని వంటి సోదరులను, లక్ష్మణుని వంటి పుత్రులను, అశ్వత్థామ వంటి మిత్రులను, కృతవర్మ వంటి శ్రేయోభిలాషులను అతడు చూశాడు. పలువురు మిత్రులతో కూడి ఉన్న సేనలను కూడా అతడు గాంచగలిగాడు, అంటే చూడగలిగాడు అని ఇక్కడ అర్థం అండి. గాంచగలిగాడు అంటే తాన్ సమీక్షేస కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపాయా పరావిష్టో విషీదన్నిదం బ్రవీత్. అంటే తాన్ వారినందరినీ సమీక్ష చూసిన తరువాత సహ్ అతడు కౌంతేయ కుంతీపుత్రుడు సర్వాన్ నానా రకాల బంధూన్ బంధువులను అవస్థితాన్ ఉన్నట్టి కృపయా కరుణతో పరాయ అధికమైనట్టి అవిష్టలోనై విషీదం చింతస్తూ ఇదం ఈ విధంగా అబ్రవీత్ పలికాడు. ఏమని? ఆ నానా రకాల బంధుమిత్రులను చూసినప్పుడు కుంతీపుత్రుడైన అర్జునుడు కరుణకు లోనై ఈ విధంగా పలికాడు. ఏమని? అర్జున ఉవాచ. మళ్ళీ ఇలా చెప్పాడండి. ఏమంటే దుష్యేమం స్వజనం కృష్ణం యుయుత్సుం సముపస్థితం సీతంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి. అర్జున ఉవాచ. అర్జునుడు పలికెను, దృష్ట్వా చూసిన తర్వాత ఇమం ఈ అందరూ స్వజనులను కృష్ణ ఓ కృష్ణ యుయుత్సుం యుద్ధోత్సాహముతో సముపస్థితం ఉన్నట్టి సీదంతి కంపిస్తున్నాయి మమ నా యొక్క గాత్రాన్ని దేహాంగాలు ముఖం నోరు చ కూడా పరిశ్చుత్యతి ఎండిపోతున్నది. అంటే వాళ్ళందరినీ చూస్తున్నారు, మంచి జనాలు అయినా ఇక్కడ మనం పార్టిసిపేట్ చేయాలి కదా అని కంట్రోల్ చేసుకున్నట్టుగా చూస్తున్నారండి. అర్జునుడు పలికిన కృష్ణ, ఇంతటి యుద్ధోత్సాహంతోన నా ముందు నిలిచిన మిత్రులను బంధువులను చూసి నా దేహాంగాలు కంపిస్తున్నాయి, నోరు ఎండిపోతున్నది. భాష్యము: భగవంతుని పట్ల నిష్కపటమైన భక్తి కలిగిన ఏ మనిషి అయినా దైవీ పురుషులలో లేదా దేవతలలో గోచరించే సమస్త సద్గుణాలను కలిగి ఉంటారు. కాగా ఆ భక్తుడు విద్యా సంస్కృతులలో ఎంతటి ఉన్నతమైన లౌకిక యోగ్యతలను కలిగి ఉన్నప్పటికీ దైవీ గుణాలు లోపించి ఉంటాడు. తమలో తామే యుద్ధం చేయడానికి సిద్ధపడిన జ్ఞాతులను, స్నేహితులను, బంధువులను యుద్ధరంగంలో చూడగానే అర్జునుడు ఒక్కమారిగా వారి పట్ల కృపాపూర్ణుడయ్యాడు. తన సైనికుల పట్ల అతడు మొదటి నుండే దయాభావంతో ఉన్నాడు. కానీ ప్రతిపక్ష సైనికుల ఆసన్నమైన మృత్యువును చూసి వారి పట్ల కూడా అతడు కృపాభావాన్ని పొందాడు. ఆ విధంగా ఆలోచిస్తున్నప్పుడు అతని దేహాంగాలు కంపించాయి, నోరు ఎండిపోయింది. వారందరి యుద్ధోత్సాహాల్ని చూసి అతడు దాదాపు పూర్తిగా ఆశ్చర్యచకితుడయ్యాడు. దాదాపు రాజవంశమంతా అంటే అర్జునుని రక్త సంబంధీకులు అందరూ అతనితో యుద్ధం చేయడానికి వచ్చారు. అర్జుని వంటి భక్తుడిని ఈ విషయమే ఉద్విగ్నతకు గురిచేసింది. అంటే మన రిలేషన్సే మనల్ని కొట్టడానికి వచ్చారు ఏంటబ్బా అని ఒకవైపు ఆలోచన, ఒకవైపు పార్టిసిపేటు, ఒకవైపు పోరాడుతున్నారు. అయినా తనలో తను క్వశ్చన్ చేసుకుంటున్నాడు. భావం తనకి బాధ కలుగుతుంది, నోరెండిపోతుంది, యుద్ధం అటువైపు చనిపోతున్న వాళ్ళని చూసి కూడా బాధేస్తుంది. ఇవన్నీ ఇక్కడ చెప్తున్నారండి.
ఇక్కడ పేర్కొనబడినకి అర్జునునికి దేహాంగాలు కంపించడము, నోరు ఎండిపోవడమే కాకుండా కరుణతో అతడు రోధిస్తున్నాడని కూడా ఎవరైనా సులభముగా ఊహించుకోగలరు. ఇంకంతే కదండి, బాధ కలుగుతూ ఉంటుంది. మన వాళ్ళతోనే మనం ఫైట్ చేయాలంటే లోపల లోపల మనం కృంగిపోతుంటాం, అంటే ఏడ్చుకుంటాం కదా, తెలియకనే వాళ్ళకి బుద్ధి చెప్పాలి, అయినా కూడా మనం పోరాడాలి అంటే మనకి ఏడుపు కూడా ఎక్కడో వస్తూనే ఉంటుంది, మనకైనా సరే అలాగే కలుగుతుంది కదా. ఇప్పుడు ఇంట్లో ఒక చిన్న గొడవైనప్పుడు తనని దండిస్తూ ఉంటాం అనుకోండి, అది మనకి మనసుకి ఎక్కడో బేజారవుతుంది. అయ్యో ఇలా అనేసామే ఇలా అనేసామే అంటే ఒక తిట్టడంతోనే బేజారు పడితే ఇక్కడ కొట్టి యుద్ధాలు చేయడంతో తనకి ఏడుపు అనేది సహజంగా వస్తుందని ఇక్కడ చెప్తున్నారు. అర్జునునిలో అటువంటి లక్షణాలు బలహీనత వలన గాక అతని మృదు హృదయము వలననే మృదుగా కూడా తన హృదయం కూడా చాలా మృదువైనదండి, నొప్పించే తత్వం కలిగిన వాడు కాదు అని ఇక్కడ చెబుతున్నారు. అట్టి మెత్తని హృదయము విశుద్ధ భగవద్భక్తిని లక్షణము. అందుకే భాగవతములో 5, 18, 12 ఈ విధంగా చెప్పబడింది. యస్యాస్తి భక్తిర్భగవతియే కించన సర్వైర్గుణైస్తత్ర సమానతే సురః హరవా భక్తాన్యస్య కుతో మహాద్గుణ మనోరథే నాసతి దావతో బహీం. భగవంతుని ఏడ అకుంఠితమైన భక్తి కలిగిన వాడు దేవతల సకల శుభలక్షణాలను కలిగి ఉంటాడు. కానీ ఆ భక్తుడు విలువలేనట్టి లౌకిక యోగ్యతలను మాత్రమే కలిగి ఉంటాడు. ఎందుకంటే వాడు మానసిక స్థాయిలో సంచరిస్తూ మిరుమిట్లు గొలిపే భౌతిక శక్తిచే ఆకర్షితుడు కావడము సునిశ్చితము. అంటే ఇక్కడ ఎన్ని లక్షణాలు నువ్వు పొందినా కూడా నువ్వు అంటే సెంటిమెంటల్గా ఫీల్ అవుతావు కదా, అది చెప్తున్నానండి. ఇప్పుడు మనోళ్ళు హఠాత్తుగా ఒక దెబ్బతిని మన కళ్ళ ముందు ఉన్నట్టుండి ఇలా కనిపిస్తే మనలో ఎలాంటి భావనలు అయ్యో దెబ్బ తగిలిందే అని అలా నీ ఫీలింగ్స్ నీకు ఉంటాయి. నువ్వు ఎన్ని మంచి జ్ఞానాల్ని కలిగిన వాడైనా, దేవునికి చాలా అతి దగ్గర వాడైనా కానీ నీ ఫీలింగ్స్ అనేవి నీకు ఉంటాయి. అవి పోవడానికి ఇంకా నువ్వు దేవుడైతే కాదు కదా అని మరి ఇక్కడ చెప్పబోయారండి. వేపస్తుత శరీరేమే రోమహర్షశ్చ జాయతే గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్షైవ పరిదహ్యతే. వేపతు దేహము కంపించబడును, చ కూడా శరీరే శరీరముపై మే నా యొక్క రోమర్ష రోమాంచము చ కూడా జాయతే కలుగుతున్నది, గాండీవం అర్జునుని ధనస్సు శ్రంసతే జారిపోతోంది, హస్తాత్ చేతి నుండి త్వక్ చర్మము చ కూడా, ఏవ నిక్కముగా, పరిదహ్యతే మండిపోతున్నది. నా శరీరమంతా కంపిస్తున్నది, నాకు రోమాంచమవుతోంది. గాండీవధనస్సు నా చేతి నుండి జారిపోతున్నది, నా చర్మము మండిపోతున్నది. భాష్యము: రెండు రకాల దేహ కంపనాలు, రెండు రకాల రోమాంచాలు ఉన్నాయి ఇక్కడ. అటువంటి భావాలు గొప్ప ఆధ్యాత్మిక పారవశ్యంలో గాని, భౌతిక పరిస్థితులలో మహాభయంలో గాని కలుగుతాయి. దివ్యానుభూతిలో భయం అనేది ఉండదు. ఈ స్థితిలో అర్జునుని లక్షణాలు ప్రాణహాని అనే భౌతిక భయం వలన కలుగుతున్నాయి. ఇతర లక్షణాల నుండి కూడా ఇది నిరూపితమవుతోంది. అతడు ఎంత అసహనంగా అయ్యాడంటే సుప్రసిద్ధమైన గాండీవ ధనస్సు అతని చేతి నుండి జారిపోతుంది. హృదయము దహించుకుపోతున్న కారణంగా అతనికి చర్మం మండుతున్న భావన కలిగింది. ఇవన్నీ జీవితపు భౌతిక భావన వలననే కలిగాయి. అంటే ఎదురుగా ఉన్నది సంబంధికుడండి. తనలో ఒకవైపు యుద్ధం నిలబడాడు, తనే గెలవాలనే తత్వం ఉంటుంది, ఎదుటివాడిని ఓడించాలనే గుణం ఉంది, ఫైట్ చేస్తున్నాడు, కానీ కృంగిపోతున్నాడు ఇక్కడ. దాంతోపాటు చెమటలు పడుతున్నాయి, భయం కలుగుతుంది, వాళ్ళని జయించాలనే ఒక సంకల్పం ఉంది ఇక్కడ, కానీ చనిపోతున్నారనే భయము కలుగుతుంది, తనకి ఆపత్తుందని భయము కలుగుతుంది, ఇలా చేయవలసి వస్తుంది అని బాధ వ్యక్తపరుస్తున్నారు ఇక్కడ. ఇదేనండి వాటి వీడియో, ఇదే కంటిన్యూ అవుతుంది రేపటి వీడియోలో కూడా. Thank you for watching. ఇంకా ఎవరైనా మంచి మంచి స్నేహితులకు నా వీడియోల్ని షేర్ చేయండి. భగవద్గీత అయితే కంటిన్యూ అవుతుంది. ఇది దీని తర్వాత మనం మరో మంచి పుస్తకాన్ని అయితే చదివి వినిపిస్తాను. సో నా ఛానల్కి అయితే సపోర్టివ్గా మీరందరూ ఉంటారని నేను కోరుకుంటున్నాను. Thank you for watching.